నా ఫస్ట్ మూవీ షూటింగ్కి ఇక్కడ వచ్చాం నేను.
Okay, so what was the best experience?
అదే గుర్తు వస్తుంది నాకు. నా తెలుగుని కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, నేను ఇప్పుడే నేర్చుకుని ఉంటాను.
మీరు అలా ఆ అంటే చాలండి, ముత్యాలు రాలిపోయేలాగా ఏరుకోవడానికి మా అబ్బాయిలంతా రెడీగా ఉన్నారు. తెలుగును అడ్జస్ట్ చేసుకోవడం ఏంటి, మామూలుగా కాదు, సర్దుకుంటాం మేము. చెప్పండి.
సో అదే అంతే గుర్తొస్తుంది నాకు. హైదరాబాద్ అంటే నా ఫస్ట్ మూవీ షూటింగ్ అదే గుర్తొస్తుంది నాకు.
ఓకే, సో మీకు ఫస్ట్ వినో మీరు చాలా ఎక్స్పీరియన్స్డ్, తెలుగులో చాలా సినిమాలకి మ్యూజిక్ అందించారు అండ్ చాలాసార్లు ఫంక్షన్స్కి వచ్చారు. కానీ ఫస్ట్ హైదరాబాద్ అనగానే మీకు గుర్తొచ్చేది ఏంటి?
First, I like biryani, so.
Oh, biryani lover, that's so nice.
<laughs>
Okay, so and సినిమాకి రిలేటెడ్గా ఒక క్వశ్చన్ అంటే, మీరు ఎప్పుడైనా ఇలాంటి ఒక భయపడే సిచ్యువేషన్ని ఫేస్ చేశారా? ఇలాంటిది ఎప్పుడైనా డ్రీమ్లో కానీ లేదా ఎవరిదైనా రియల్ లైఫ్లో వినడం కానీ చూడడం కానీ జరిగిందా?
No, normally sometimes, when we go to some place like hotel or something, suddenly the power goes off or suddenly the light goes off. Then I get very scared <laughs> because we don't know, I'll be alone and then the power will be out and my brain will work very reverse and so many things I'll imagine. <laughs> So that time it will be a little scary.
Okay, చైల్డ్హుడ్లోనా ఇప్పుడు రీసెంట్గా ఎప్పుడైనా?
Childhood lo, I saw this film Exorcist. So that time 4 days I couldn't sleep properly.
భయపడతారు అయితే. ఓకే, దివ్య భారతి గారికి ఎస్. సో మీరు ఎప్పుడైనా ఇలాంటిది రియల్ లైఫ్లో ఫేస్ చేశారా, భయపడిన సిచ్యువేషన్?
గోస్ట్ అని చూడలేదు. బట్ జనరల్‌గా నాకు ఒక కొత్త ప్లేస్ వెళ్తానంటే అక్కడ నాకు భయమొస్తుంది. దీని ముందరాన ఎవరినో చచ్చిపోయారా ఈ ప్లేస్‌లో? మన షూట్‌కి కొత్త కొత్త ప్లేస్‌లో స్టే చేస్తాం కదా!
Yeah, exactly.
Hotels అన్నీ. సో, నాకు అది మూవీస్‌లో చూపించారు కదా! ఒక ముందరానే ఎవరినో సూసైడ్ చేస్తుంటారు. ఎవరినా ఏమైనా మర్డర్ చేస్తున్నారు. అది అన్నీ ఎప్పుడూ నాకు థింకింగ్‌లే ఉంటది. సో, కొత్త ప్లేస్ నేను వెళ్తానంటే ఆ భయం వస్తుంది నాకు.
Okay, and GV Prakash గారి గురించి ఈ క్వశ్చన్ మీకు. So First bachelor film చేసినప్పటికీ ఇప్పుడు Kingston ఫిలింకి ఏదైనా డిఫరెన్స్ గమనించారా?
okay. ఏం లేదు. వాళ్ళు నాకు ఫస్ట్ మూవీలో ఎంత సపోర్టివ్‌గా, ఎంత మోటివేట్ చేశారో అదే ఈ ప్రాజెక్ట్‌లో ఒక 3 ఇయర్స్ తర్వాత, 2 ఇయర్స్ తర్వాత మనం షూట్ చేద్దాం. అది కూడా అలానే ఉన్నారు. ఎక్కువ మేబీ వాళ్ళు ఇప్పుడు చూస్తే ఇప్పుడు వాళ్ళు ఫస్ట్ టైమ్ ప్రొడ్యూసర్ కదా! సో, వీళ్ళ గురించి ఇప్పుడు ఒక న్యూ టాలెంట్స్ చూస్తారంటే వాళ్ళు వాళ్ళకి ఛాన్సెస్ ఇస్తారు. వీళ్ళు మూవీస్ చూస్తారంటే కొత్త టాలెంట్స్కే వీళ్ళు ఛాన్సెస్ ఇస్తారు కదా. సో అది నేను ఈ టైంలో ఎక్కువ చూసుకుంటున్నారు, నోటీస్ చేస్తున్నాను. ఫస్ట్ నాకు అది అంత లేదు, ఇప్పుడు అది నేను నోటీస్ చేస్తున్నాను.
సో అలా బ్యాచులర్ సినిమా ద్వారా దివ్య అనే బంగారాన్ని మాకు అందించారు అంతే. <laughs> That's amazing. Okay, ఈ సినిమా గురించి వెంకీ అట్లూరి గారు ఒక ఇంటర్వ్యూవర్ అయితే ఈ హీరో హీరోయిన్ని ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారు? ఒక 3 క్వశ్చన్స్ మీ సైడ్ నుంచి. అంటే మేము యాజ్ ఎ యాంకర్గా అడిగాము, యాజ్ ఎ డైరెక్టర్గా మీ మైండ్ ప్రాసెస్ ఏంటి అని.
నేను డైరెక్టర్గా అడగకపోవచ్చా? ఆడియన్స్ కింద అడుగుతాను.
యా, ఆడియన్గా అడిగినా పర్లేదు.
బ్యాచిలర్ చాలా రొమాంటిక్ మూవీ కదా, దీంట్లో కూడా రొమాంటిక్ సీన్స్ ఏమైనా ఉన్నాయా?
This is audience question or your question, Venki?
My question.
<laughs> So, romance is there, definitely there, but don't expect to bachelor level.
Like Bachelor?
That level of romance won't be there, but there'll be a cute love story which has one nice chemistry between them. But the film is focused on the sea and the mystery of the sea, and it's an adventure film. So, but within that, there'll be a man-woman relationship between them. But the main plot <laughs> is not that.
Matured love story.
Not mature. It's a young love story, but it has a back and forth. It doesn't go in one straight line.
And Bachelor మీరు కంపోజ్ చేయలేదు, దీనికి వచ్చేసి it's your composition. So we're expecting a lot of ఏంటి మంచి మ్యూజిక్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
I hope I won't <laughs> disappoint you. Watch the film and tell me.
మధ్యలో మీ క్వశ్చన్కి కంటిన్యూషన్. సో ఇందులో యాక్టింగ్ చేశారు, ప్రొడ్యూసర్గాను చేశారు. సో ఏమైనా మ్యూజిక్ మీద కొంచెం ఇంట్రెస్ట్ తగ్గించడం జరిగిందా, యాక్టింగ్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టి అలా లేదా?
దానికి నేను సమాధానం చెప్తాను, అది ఎప్పుడు చేయదు. దానికి music is always his first love.
దివ్య గారికి క్వశ్చన్ అడగలేదు మీరు.
అవునా? Okay Divya, welcome to.
Before she came, he was telling nice things, but now you should ask Venki.
No, I ask
ఓ, మీరు కూడా అదే జాబితానా?
audience. So welcome to Hyderabad.
Thank you.
This is your first time or second time to Hyderabad?
To Hyderabad? It's like my 10th or 15th time. As I said earlier, yeah,
Oh, okay. So you're familiar with the city, the food and everything. Nice.
very much.
So yeah, Telugu cinema చేయట్లే?
Yeah, Telugu cinema?
Why are you not doing Telugu movies?
Okay,
Because you are not giving me any offers, no? <laughs>
అయ్యో సరే.
thank you Venky sir.
Yeah.
Here we welcome our very own, our Robin Hood Nithiin గారికి heartiest welcome to the Kingston event. And అలానే మా వెంకీ కుడుముల గారికి కూడా హార్డియస్ట్ welcome. And చాలా ఆనందంగా ఉంది అండ్ వీళ్ళిద్దరి కాంబినేషన్లు ఇక్కడ చూడడం. అండ్ ఇద్దరు బ్లాక్ బస్టర్ డైరెక్టర్లు, blockbuster music director and super duper hero.
So మా Nithiin గారికి, వెంకీ కుడుముల గారికి heartiest welcome to the Kingston pre-release event. So ఇప్పుడు స్పెషల్గా Nithiin గారి కోసం Kingston ట్రైలర్ని మరొకసారి చూసేద్దాం. Here we go, Kingston Telugu trailer once again on screen, please.